నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం రాజీవ్ సెంటర్ సమీపంలోని శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానం వద్ద ఉన్నాం. ఇక్కడ శ్రావణ మాసం ఆఖరి వారం గురువారం నాడు రెండు రామ మందిరాల వద్ద గల భక్త బృందం ఆ, సారే తీసుకొని వచ్చి ఘనంగా అమ్మవార్లకు ఆ, అందజేశారు. ఈ ఈ- ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఆ, ఈ దేవస్థానం నిర్వహణ జరుగుతుంది. సంఘ ప్రతినిధులు భక్త బృందం ప్రతినిధులకు సాదరంగా ఆహ్వానం పలికి ఆ, ఉ- సముచిత రీతిలో సత్కరించారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి పట్టణం నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాటి స్వామివార్ల దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసం ఆఖరి వారం సందర్భంగా మన రెండు రామ మందిరాల వద్ద ఉన్నటువంటి భక్త బృందం వారందరూ కలిసి స్వామివార్లకు సారి సమర్పిస్తున్నారు. అదేవిధంగా మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మన స్వామివారికి ఇప్పటికి దాదాపు ఐదారు బృందాల వారు సారి జరపడం జరిగింది. అట్లాగే ఈ దేవస్థానాన్ని దినదిన దినదినాభివృద్ధి చెందించుకోవడానికి అందరూ కూడా మంగళగిరిలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా దేవస్థానానికి వచ్చి విశేష పూజలు కూడా నిర్వహిస్తున్నాం కనుక అందరూ కూడా పాల్గొని ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున ఈ దేవస్థానానికి ఆనుకునే మనం కళ్యాణ మండపం కూడా నిర్మించుకోవడం, దాన్ని ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆ కళ్యాణ మండపాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దాన్ని కూడా మంగళగిరి ప్రజలందరూ కూడా వినియోగించుకొని ఈ ప్రాంగణాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి మన మంగళగిరి పట్టణంలోనే ఉన్నటువంటి వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ సంఘ అభివృద్ధికి తోడ్పాటు చేయ తోడ్పడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ భద్రావతి సమేత భావనా స్వామి ఆలయానికి రెండు రామ మందిరాల దగ్గర వేచి చేస్తున్న భక్తులు, మహిళలు వీళ్ళందరూ లక్ష్మీదేవి అమ్మవారికి, భద్రావతి దేవి అమ్మవారికి, సరస్వతీదేవి అమ్మవారికి సారి తీసుకొచ్చారు. అలానే మా మంగళగిరి పట్టణ ప్రజలు ఈ శ్రావణ మాస సందర్భంగా ఈ దేవాలయాన్ని సర్జ సందర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రులు కావాలని కోరుచున్నాం. అలానే ఈ సారి తీసుకొచ్చిన భక్త బృందానికి, ముఖ్యంగా రెండు రామ మందిరాల దగ్గర వేచి చేస్తున్న వాళ్ళందరికీ కూడా మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే కోశాధికారి అయిన నేను, అలానే మా రామనాథం పూర్ణచంద్రరావు గారు, బిట్రా భాస్కర్రావు గారు, జొన్నాదుల భిక్షారావు గారు, కొల్లి శివాజీ గారు, కొల్లి పూర్ణ గారు, వంగారు లక్ష్మయ్య గారు, అలానే ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ, మహిళలకి అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సంఘం తరపున.
ఆ, తర్వాత.
మన కులదైవమైన భావనాఋషి స్వామి వారి అమ్మవార్లకి ఈరోజు పద్మశాలి సంఘం తరపున రెండు రామ మందిరాల దగ్గర వాళ్ళందరూ కలిసి భక్త బృందం అంతా కలిసి అమ్మవారికి సారే నైవేద్యాలు తీసుకుని వచ్చాము. అందరం కార్యక్రమం బాగా దిగ్విజయంగా జరిగింది. ఆ, అమ్మవారు అందరినీ కటాక్షించాలని భా- భావనాఋషి స్వామి వారికి కూడా మేమందరం కోరుకుంటున్నాం, అందరినీ చల్లగా చూడాలని. శ్రావణ మాసం ఆఖరి వారం సందర్భంగా తీసుకొచ్చాము. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.